అందరికీ నమస్కారం నిన్నటితో అంటే అక్కడక్కడ మరి రాష్ట్రంలో ఒకటి అలా పోలింగ్ బూత్ల్లో మరి ఇంకా పోలింగ్ కొనసాగుతోంది అని చెప్పి అన్నారు అంటే పదమూడు రాత్రి కూడా దాటి చాలా సమయం చాలా సమయం మరి ఓటింగ్ జరిగింది అనగా పద్నాలుగవ తారీఖుకి కూడా పద్నాలుగవ తారీఖుకి కూడా మే పద్నాలుగు ఉదయం గడియల్లో కూడా మరి కొంత పోలింగ్ జరిగింది సో సమూలంగా మే పద్నాలుగుతో యువజన స్వామి రైతు కాంగ్రెస్ పార్టీ అనేది మరి మరణం పార్టీగా దానికి మరణ శాసనం లిఖించారు ఆంధ్ర ప్రజలు తెలుగు ప్రజలు అంటే ఎటువంటి సందేహం అక్కర్లేదు నాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే మరి ఇదే ఏ మే పద్నాలుగు నేను నా పుట్టినరోజు మరి అదే పుట్టినరోజున పదమూడున ప్రారంభం అయినా కూడా ఈ అంతం నా పుట్టినరోజు నాడే యువజన స్వామి రైతు కాంగ్రెస్ పార్టీ అయినందుకు ఎంతో సంతోషిస్తూ మరణం అయితే నేడు నా జనం రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరణం మరి దానికి పెద్ద కర్మ కర్మ జూన్ నాలుగు జూన్ నాలుగో తారీఖు పెత్తకర్మలో అందరూ పాల్గొందాం స్వామి రైతు కాంగ్రెస్ పార్టీకి ఇంకా రాజకీయ చిత్రపటంలో ఆ పార్టీ ఉండే అవకాశమే లేదు ఎంతోమంది ఎందుకు ఎంత పెద్ద మెజారిటీ వస్తుందని మీరు అనుకుంటున్నారు ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ మీరు వస్తుంది అనుకుంటున్నారు ఇవాళ సాక్షి వ్యాపారంలో నూట పది స్థానాలు అంతరాశ నూట నూట పన్నెండు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి నూట పన్నెండుకి వాళ్ళు వచ్చారు మరి మీకు వాళ్ళు నూట పన్నెండు అంటే మరి పార్టీకే తద్దినం అని చెప్పి నేను ఎందుకు అంటున్నాను అనే సందేహాలు మీరు వచ్చినాయా మీకు కూడా అదే ఒపీనియన్లో లో ఉన్నారా మీరు చెప్పండి నాకైతే ఎటువంటి సందేహం లేదు ఎందుకు అంటే రెండు ముఖ్య కారణాలు గతంలో నేను ఆరు సంవత్సరాలుగా గతంలో చెప్తానే ఉన్న ఏ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ అన్హ్యాపీగా ఉన్నారన్నది బట్ ఇప్పుడు ముఖ్యంగా మొన్న ఎంప్లాయీస్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు అందరూ కలిపితే సుమారు నలభై లక్షల మంది అంటే నాలుగు కోట్ల ఓటర్స్లో పది శాతం నలభై లక్షల మంది వారు వారి అనుబంధ కుటుంబ సభ్యులు ఉంటారు నాలుగు లక్షల యాభై వేల మంది ఓటు వేశారు ఇంతమంది ఓటర్ టర్నౌట్ కమాండ్ ఎంప్లాయీస్ అనేది ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళకి అంత టర్నౌట్ అనేది ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాదు అసలు ఎక్కడా కూడా ఏ రాష్ట్ర చరిత్రలో కూడా లేదు గత ఎన్నికల్లో ఎంతో యాంటీవే ఉందని అందరూ మాట్లాడుకుంటే సుమారు ఒక లక్ష అరవై లక్షలపై రోడ్లు పోలైతే నాలుగు లక్షల యాభై వేల రోడ్లు పోలేని అందులో తొంభై శాతం ఏదో ఒకటే పలుపరి ప్రాతిపదికని తప్ప అందరూ కూడా కూటమికే వేయటం జరిగింది మరి దీన్ని బట్టి చూస్తే అది ఒక పాశం అనుకుంటే మరి ఎన్నడూ లేని విధంగా మా గోదావరి జిల్లాలో చూడాలి అంటే సంక్రాంతిని మించి సంక్రాంతికే హైదరాబాద్ ఖాళీ అవుతుంది మామూలుగా అంతకు మించి నిర్మానుష్యం అయిపోయింది హైదరాబాద్ అక్కడ ఎన్నికలు ఉన్నప్పటికీ కూడా నిర్మానుష్యం అయిపోయింది బంపర్ టు బంపర్ ఐదు గంటల్లో రావాల్సింది పది గంటలు పన్నెండు గంటలు సమయం తీసుకుని మరి ఇక్కడికి వచ్చారు కొన్ని వేల మంది ఒక నా నియోజకవర్గంలోనే సుమారు ఏడు వేల మంది పులుగురు నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఒక కసితో ఒక రాక్షసుని వదిలించుకోవాలి అని ఒక కసితో వచ్చారు మొత్తం కర్ణాటక అటు తమిళనాడు నుంచి రాయలసీమ ప్రాంతాలకి వచ్చిన వాళ్ళు కానీ హైదరాబాద్ నుంచి మా కోస్తా ప్రాంతాలకి ఇటు వచ్చిన వాళ్ళు కానీ చూసుకుంటే సుమారు ఒక ఇరవై లక్షల మంది కసిగా వచ్చి ఓట్లేశారు అందులో ఒక పది ఇరవై వేలు ఏదైనా పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడితే పడి తప్ప మిగిలిన పంతొమ్మిది లక్షల చిల్లర కూటమికి అంటే ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి తెలుగుదేశం కాబట్టి ఎక్కువ తెలుగుదేశానికి వచ్చాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు ఇక ఈరోజు సాక్షిగా రాసుకున్నా మహిళలు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నగ్గుతున్నాడు అని చెప్పి రాశారు మహిళలు పెద్ద సంఖ్యలో రావడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి వారికి చేసిన దగ్గ ఏదైతే మరి మిత్ర మధ్య నిషేధం అని చెప్పి మరి వారి పుస్తలతో స్కీములు పెట్టారని చెప్పి సిగ్గు లేకుండా జీవుల్లో కూడా రాసుకుని ఈ మద్యం మీద రాబోయే ఆదాయంతో నేను అమ్మఒడి అనే కార్యక్రమం ఇంకొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటే వాళ్ళ భర్తల ప్రాణాన్ని పనంగా పెట్టి వాళ్ళకి ఏదో చేస్తున్నట్టుగా చేసి ఆ మధ్యం ద్వారానే అతను కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు అన్న ఈ పచ్చనికం మహిళలందరూ తెలుసుకున్నారు ఇంకో ఒకటి ఇతర మీద నెగిటివిటీ రెండు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి అద్భుతమైన వరాలు ప్రామిస్ చేశారు ఒకటి మూడు సిలిండర్లు సంవత్సరాలే ఇంకొకటి ఉచిత బస్సు ప్రయాణం ఇంకొకటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు మరి వాళ్ళకి పింఛన్ ఎలిజిబిలిటీ వచ్చే వరకు ద్రా పింఛన్ ఎలిజిబిలిటీ వచ్చే వరకు పదిహేను వందల రూపాయలు ఎవరీ మంత్ పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం పరివారికి కనిపించడం ఇటువంటివి ఎన్నో చేసినందు మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు తప్ప అది జగన్మోహన్ రెడ్డిని ఒక కసిగా ఓడించాలి అనే ఉద్దేశంతో మహిళలు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది మధ్యాహ్నంకే చాలా చోట్ల హ్యాండ్స్ ఆఫ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ ఏజెంట్లు కూడా ఇంకెందుకు వేస్ట్ అని చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితి అదే కాక మనం ఎప్పుడు కూడా చూడని విచిత్రమైన సంఘటనలు ఇక్కడ జరిగింది ప్రజలు డైరెక్ట్గా చాలామంది నాయకులపై తిరుగుబాటు చేయటం ప్రారంభించారు నేను ఎప్పుడో చెప్పాను ప్రజలు తిరుగుబాటు వస్తున్నారా బాబు తిరుగుబాటు వస్తున్నారా బాబు రాంబాబు గారి మీద కానీ వల్ల నేను వంశీ గారి మీద కానీ ఇంకా సచివారు కూడా మా అంటే మరి ఇది ప్రజల్లో తెరాలి అసలు మరి ఎలాగా ఆ ప్రజల్లో అవసరం వచ్చింది అంటే అది వాళ్ళ కక్ష అంటే ఎలాగో ఇబ్బంది పెట్టారా మీకు గుర్తుంటే నేను ఎప్పటి నుంచో అంటున్నా ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు క్యూరైమ నుంచుని వీడిని ఓడించాలా అని చెప్పి ఊహలు ఓడుతున్నారు జనం అని నేను ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ నేను ఒకసారి నా రచమోలో చెప్తారు చాలా మంది నాకు ఫోన్ చేసి ఏం మీరు ఒకరు చెప్తున్నారు ఇక్కడ ఒకటి ఒక రకంగా ఉంది సర్వేలు చేస్తే మరి వాళ్ళ మనసులో మాట చెప్పట్లేదు అందరూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అంటే అరే నాయన ఈ సర్వేలు ఒక విచిత్రమైన సర్వేలు మీరు తెలుసుకోవాల్సింది దీని గురించి చెప్పు దాని గురించి చెప్పు అంటే ఈ పరిపాలన ఎలా ఉంది మీకు స్కీములు అందుతున్నాయి అలాగే రొట్టె చక్కగా పచ్చడి చేస్తే ఏమో ఎందుకు వచ్చిందని చెప్పి వాళ్ళు ఎవరో కూడా మాట్లాడరు సో కాబట్టి ఆ సర్వేని మనం నమ్మవలసిన అవసరం ఏమాత్రం లేదు ప్రజల నాడి ఎందుకంటే నాకు వస్తున్న ఫోన్ కాల్స్ వేరియస్ సెక్టర్ ఆఫ్ పీపుల్ దగ్గర నుంచి ఎందరో మహిళల దగ్గర నుంచి ఎందరో సఫరర్స్ దగ్గర నుంచి వస్తున్నాయి ఆ భయం ఫ్యాక్టర్ నేను ఎలా కనిపెట్టానంటే అందరూ నాకు విషయాలు చెప్తున్నారు ఢిల్లీలో మరి సందర్శనంగా నాకు గుర్తుపెట్టేది కాదు నాకు ఏం కాలేదు నేనేం ఖాళీగా లేను ఇలా మాట్లాడిన ప్రతివాడు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పి అదే రాజుగారు దయచేసి నా పేరు చెప్పద్దు కానీ విషయం మీరు చెప్పాలి పది మందికి తెలియాలి అని కొన్ని వేల మంది నాకు ఈ మూడు నాలుగు సంవత్సరాలు చెప్తే నాకు ఆ ఫియర్ ఫ్యాక్టర్ అర్థమైంది ఎంతమంది ఎన్ని సెక్టర్ ఆఫ్ పీపుల్ లవ్ ఎనీ వర్క్స్ ఆఫ్ పీపుల్ వర్ అగేన్స్ట్ దిస్ యానిమల్ అనేది నాకు స్పష్టంగా అర్థమయ్యి నేను ఆ రోజు నుంచి కూడా చెప్తున్నా ముందుగా ఇప్పుడు నేను ఇంకొక అంశం ఏంటంటే ఇవాళ నాకు రెండు పుట్టి ఒకటి నేను పుట్టిన మే పద్నాలుగు అంటే రెండు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాకు ఆపరేషన్ జరిగిన ఫ్యూ మంత్స్ తర్వాత హార్ట్ ఆపరేషన్ అయిన ఫ్యూ మంత్స్ తర్వాత ఈ ఉన్మాది నేను ఒకరోజు హైదరాబాద్లో ఉన్నప్పుడు నన్ను ఎత్తుకుపోయి ఆ పని పోలీస్ ఆఫీసర్ తన మతానికి సంబంధించిన వాళ్ళని పెట్టుకొని నన్ను లిటరల్గా కిడ్నాప్ లాగా చేసి ఆ రోజు అతనింటికి కళ్ళ కందరికీ తీసుకొచ్చి కొడదామనుకోసారి చాలా ఇబ్బంది అవుతుంది సిఆర్పిఎఫ్ ఉన్నారంటే కస్టడీకి తీసుకెళ్ళారు సిఐడి ఆఫీస్ తీసుకెళ్లారు అతి దారుణంగా నన్ను హింసించాడు వాడు నన్ను చంపేమన్నారు ఈ విషయాలు కూడా ఇంతకుముందు చెప్పారు కానీ ఒక ఎంపీని ఈ రకంగా చంపేస్తే అది చాలా తీవ్ర పరిణామాలతో తయారు చేస్తుందని ఆ పోలీస్ ఆఫీసర్ ఆ డీజీపీ రాయపడి రిస్క్ ఎందుకని చెప్పి నన్ను ముఖ్యమంత్రి ఆదేశాన్ని కాదని తను తను రక్షించుకోవడం కోసం నన్ను చంపకుండా ఉండే ఆ రోజే నేను అనుకున్నాను ఒరే రఘు నీ పుట్టినరోజు నువ్వు చచ్చిపోయిన రోజు ఒకటే కానీ నేను అనుకోలే ఆ పుట్టినరోజు నాడు నేను తిరిగి మళ్ళీ పుడతానని అనుకోలే సో అప్పటి వరకు నేను మీరు అబ్జర్వ్ చేస్తే నా రచ్చమండలు ఒక రకంగా ఉండేది ఆ తర్వాత రచ్చబండలో మార్పు చూడండి అప్పటి వరకు నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నాను ఆ పార్టీలో ఉంటూ వాడు మార్తాడేమో జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నాను ఎప్పుడైతే నన్నే చంపాలని చెప్పి చూశాడో చంపించాలని చూశాడో ఆ తర్వాత నేను జగన్మోహన్ రెడ్డిని మార్చాలి అని తీసుకున్నాను అతనిలో మార్పు అప్టిల్ నా పునర్జన్మ ఫోర్టీన్త్ నైట్ మే ఫోర్టీన్త్ మిడ్ నైట్ ఎర్లీ అవర్స్ ఆఫ్ ఫిఫ్టీన్త్ నా మీద సంపాదించనుకుంటే పోలీసుల ద్వారా చంపెట్టాను ఆ క్షణం నుంచి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి క్రోర మృగాన్ని ఈ హ్యూమన్ ఈ పాలిటిక్స్లో ఇటువంటి యానిమల్ని ఉంచకూడదు అని చెప్పి ఆ రోజే అందుకేనేమో నన్ను భగవంతుడు బ్రతికించాడేమో అని ఒక ఆలోచనతో ఎలాగో పోవలసిన నువ్వు బ్రతికేవరా నీ జీవితానికి ఉన్న లక్ష్యం ఇప్పుడు ఈ మానవ రూపంలో ఉన్న ఈ మృగాన్ని రాజకీయాల నుంచి దూరంగా ఉంచటం అదే జ్యయంతో పనిచేశారు నేను మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి దాదాపు క్వశ్చన్ జరిగినప్పుడు అప్పటి వరకు నేను పొత్తు గురించి మాట్లాడాలి నన్ను చంపాలని చూసిన తర్వాతే నేను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలవలసిన అవసరం ఉంది ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ కూడా కలుస్తుంది అప్పటికే ఎన్నో అప్పులు ఉన్నాయి భారతీయ జనతా పార్టీ టోటల్గా జగన్మోహన్ రెడ్డికే కొమ్ముకేస్తుంది అప్పులు ఇస్తున్నారు అది ఎన్నో ఉన్నప్పటికీ కూడా నా ఆశయం కలవాలి అందరూ కలవాలి అని నేను రెండు సంవత్సరాలుగా ఈ పొత్తు ఉంటుంది ఉంటుంది అని ఎవరికి పాయింట్ వన్ పర్సెంట్ కూడా నమ్మకం లేనప్పుడు కూడా భీమరావు ఏడెనిమిది నెలల క్రితం వరకు కూడా మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా మంది బెట్టింగ్లు కూడా వేసుకున్నారు మీ గెలుసు ఎందుకంటే చాలా మంది రాజుగారు మీరు చెప్పారు మీ మీద నమ్మకంతో మేము అనుమానంగా ఉన్న పని కాసాము మీరు చెప్పింది నిజమైంది యాక్చువల్గా అది నా కోరిక నిజం చేయాలి అన్నది నా నమ్మకం ఆ దిశగానే పనిచేశాం ఇతన్ని మార్చడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు ఈ రాష్ట్రానికి కానీ ఆ తర్వాత రకరకాల మార్పులు అప్పటికే చంద్ర పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా యాక్టివ్ అయ్యి మరి ఏంటో కలిసి చివరిలో భారతీయ జనతా పార్టీ కూడా కలుసుకొని కూటమిగా ఏర్పడటం ఇవాళ ఒక పెద్ద మార్పుకి అది అప్పుడు శ్రీకారం చుట్టి నిన్నటితో ఆ రికార్డు ఉదయంతో అది పూర్తిగా కూటమికి అత్యద్భుత విజయాన్ని సాధించే దిశగా ఎన్ని సీట్లు రావచ్చు అని మనం ఆలోచిస్తే నేను ఎంతోమంది రాయలసీమ నాయకులతో నిన్న రాత్రి కనీసం నలభై యాభై మందితో మాట్లాడాను వాళ్ళే ఊహించలే ఇంత చేతి ఉంటుందని చెప్పి ఎంతోమంది బెంగళూరు నుంచి అక్కడి నుంచి అల్లుల వాళ్ళు లేకపోతే పారిశ్రామిక వ్యక్తులు ఆ వచ్చి ఇక్కడే మనం ఇతన్ని ఓడించాలి అని చెప్పి ఓపెన్ అవుట్ అయిపోయి చేశాడు రాయలసీమలోనే ముప్పై ఐదు స్థానాలు ముప్పై ఐదు స్థానాలు కనీసం రాయలసీమలోనే వచ్చే అవకాశం ఉందని చెప్పి మాట్లాడటం అది చూస్తే ఇక్కడ మాకు సీన్ మనకు తెలుసు ఇక్కడ మన గోదావరి జిల్లాలో కానీ విశాఖపట్నం కానీ విజయనగరం కూడా పెన్మార్కు శ్రీకాకుళం స్వీపు సో ఇవన్నీ చూసుకుంటే ఏ ఒకసారి ఎవరో బ్రదర్ అనే అనుకుంటాడు వన్ ఫిఫ్టీ వన్లో అటు ఒకటి పోతుందో ఇటు ఒకటి పోతుందో తెలియదు అన్నది అన్న ప్రధాన విషయం చెప్పింది యాభై ఒకటి చెప్పాడు అంటే అటు ఒకటి పోయినట్టు చెప్పాడు కానీ ఇవాళ పరిస్థితి చూస్తే ఇటు ఒకటి పోయేదా ఉంది అనగా పదిహేనే రావచ్చేమో అంటే ఇట్స్ నాట్ అన్ ఎగ్జాగరేషన్ ఇవాళ గ్రౌండ్ రియాలిటీ మనం చూసుకుంటే ఆ ఎక్స్ట్రా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ కానీ ఆ కానీ ఇవన్నీ చూసుకుంటే పదిహేను వచ్చినాక కూడా ఆశ్చర్యపోనాల్సిన పోవలసిన పని లేదు మరి నిన్న సజ్జర్ గారిని నేను పూర్తిగా చూడలేదు కానీ కొంచెం ఆయన ముఖ కావాలి ఇక్కడ గమనించా ఏడుస్తున్నాను లిటరల్గా ఆ బాధ అదంతా చాలా స్పష్టంగా తెలుస్తుంది కానీ వంద పది నూట మూడు ఏ అలా అంటే ఒక డెలివరీ చెప్పని చనిపోయే ముందు సంధి అంటారు ఎటువంటి వాటిని అటువంటి సంధి పేలాపల్లో మరి సజ్జలు గారు ఉన్నారు సరే జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళ ఎవరు తీర్పు ఉంది కదా ఎలాగ ఇస్తారు పర్మిషన్ అతనికి మేనేజ్ చేసుకుంటాడు వెళ్ళిపోతాడు గత నాలుగు ఎదురు లక్షణం చేసుకున్న నిజం బాగుంటే వస్తాడు లేకపోతే మనం ఏం చేస్తాడో చూద్దాం బట్ రాజకీయంగా పెద్ద పెద్ద నాయకులు ఆ పార్టీలో ఎవరైతే ఆఫ్కోర్స్ ఒక్కడే నాయకుడు రాయడనుకోండి వన్ టూ హండ్రెడ్ ఏమో అంటే బట్ ఆ తర్వాత మీలో చిన్న చిత్ర ఉంటే ఉండొచ్చు